ఇవాళ మేమైతే మా టెర్రస్ గార్డెన్ మీద మేము ఇవాళ ఏం హార్వెస్ట్ చేస్తున్నామో తెలుసా? సబ్జా గింజలు అయితే హార్వెస్ట్ చేస్తున్నామండి. మనకి ఈ సబ్జా గింజల వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనకి కడుపు ఉబ్బరం, మలబద్ధకం, ఎసిడిటీ, తలనొప్పి, జలుబు, జ్వరం ఇలాంటి వాటికి కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ అలాగే ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఒక గ్లాస్ వాటర్లో ఎర్లీ మార్నింగ్ తాగినా, లేదంటే పాలు, మజ్జిగ, ఫలూదా ఇలాంటి వాటిల్లో వేసుకొని సబ్జాని తాగినా కానీ మనకి చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. అండ్ అలాగే హెయిర్ ఫాల్, చర్మ సమస్యలు ఇలాంటి వాళ్ళు కూడా ఈ సబ్జా తీసుకోవటం వల్ల మనకి చాలా యూజెస్ అయితే ఉంటుంది. చాలా మెరుగవుతుంది చర్మాలు కానీ లేకపోతే హెయిర్ అయినా మనకి చాలా కంట్రోల్గా ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదు. ఈ సబ్జా చెట్లు మా గార్డెన్లో ఎప్పుడు వేశారు అనేది నాకైతే తెలీదు. మా మమ్మీ అయితే చూపించారు నాకు, ఇదిగో సబ్జా చెట్లు వచ్చాయి మనకి అని. సరే హార్వెస్ట్ చేయని చెప్పాను. మా మమ్మీ అయితే వాటిని కోసి వాటిని చూడండి ఇలా పైన పొట్టు ఉంటుంది కదా, దాన్ని ఇలా రఫ్ చేయాలి. బాగా రఫ్ చేస్తే కానీ మనకి ఈ గింజలు అయితే బయటికి రావు. చూసారు కదా, ఇంట్లో మనం బయట నుంచి తెచ్చుకోకుండా ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న సబ్జా గింజలను అయితే ఇంట్లోనే ఇలా చక్కగా పెంచుకొని మనం డైలీ అయితే తీసుకోవచ్చండి. ఇలా పొట్టు అయితే తీసేసి తాగుదామని చెప్పి వాటర్లో అయితే నానబెట్టేసి ఉంచాము. సబ్జా గింజల వల్ల ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కనుక ఎస్ అని, లేకపోతే నో అని కమెంట్ చేయండి.